కామారెడ్డి జిల్లా హౌసింగ్ బోర్డు కామారెడ్డి జిఆర్ కాలనీలో ఎమ్మెల్సీ విజయశాంతి, బాలమూరు వెంకట్, అద్దంకి దయాకర్, శంకర్ నాయక్, గిరిజా షెట్కర్ పర్యటించారు. వరద ముప్పు ప్రాంతాల్లో ఇళ్లలోకి నీళ్లు వచ్చిన కుటుంబాలను అండగా ప్రభుత్వం ఉంటుందని తెలిపారు. అదేవిధంగా తెలంగాణ శాసనసభ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో శాసనసభలో కూడా కామారెడ్డి ప్రస్తావాన్ని తీసుకొచ్చామని ఎమ్మెల్సీలు తెలిపారు. ప్రభుత్వం నష్టపోయిన కుటుంబాలకు పూర్తి సహాయం అందేలాగా ముఖ్యమంత్రి ఆలోచిస్తున్నారని మీడియా ముఖంగా తెలిపారు.
మా ఎంఆర్ఓ గారు అందరూ ప్రతిరోజు ఇక్కడనే ఉంటున్నారండి.
సాయంత్రం సాయంత్రం సార్ వాళ్ళు మున్సిపల్ కమిషనర్.
ప్రభుత్వం అనేది దయచేసి మేము కట్టుబట్టలతోని పిల్లలతోని మీ ముందు నిలబడ్డామండి.
మన ప్రభుత్వం లేదమ్మా, మన ప్రభుత్వం తమ్ముడు
ఇంప్రూవ్ అయింది, సిచ్యువేషన్ ఇంప్రూవ్ అయిందా?
అదే అంటున్నాను, అసలు ముందు అందరూ సేఫ్ అయ్యారు, సామాన్లు పోయినాయి, అన్ని పోయినాయి తప్ప, బట్ మనుషులకి ఏమవ్వాలి కదా అది అంతవరకు. అదే మా మిడ్ నైట్ వచ్చి ఉంటే అలా జరిగి ఉంటే ఎంతమంది ప్రాణాలు. వర్షం వచ్చింది కదమ్మా సడన్ గా.
నో లేదు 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 లేదు. మేడం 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 అంటే ఉండండి లేడీస్ అందరు.
ఫోటో తర్వాత రాజమణి, ఫోటో తర్వాత ఫోటోలు తీస్తూనే ఉంటారు. నడువురి నడువురి, చలో చలో, చెప్తే వినాలి.
నడు నడు నడు.
నడువురి,
మీరు ముందు రండి, మీరు ముందు రండి, మీరు
రండి సార్, ముందు నడవనా?
మీరు నడవండి, మీరు నడవండి.
నడవమ్మా ఇటు.
మేడం మీరు
ముందుకు రా.
ఇల్లు అన్ని క్లీన్ చేయాలి, బ్లీచింగ్ పౌడర్ పెట్టి క్లీన్ చేయాలి. ఓకే, అందరూ ప్రజలకి తృప్తి కలిగించేటట్టు చేయాలి మీరు, సరేనా? మీరు ఫోటో పట్టుకున్నారు మరి మీరు పని చేయాలి.
ప్రాంతాల్లో కాంగ్రెస్ ఎమ్మెల్సీల బృందం పర్యటిస్తుంది. ఇల్లు పరిశీలించి బాధితులకు ఎట్లా ఉంది అసలు అలా బాధ?
క్లీన్ చేస్తున్నారు మొత్తం బ్లీచింగ్ పౌడర్. ఎన్ని ఇళ్ళ వరకు క్లీన్ చేస్తారు? ఈ వార్డు మొత్తం కంప్లీట్ అయిపోయిందా? మళ్ళీ ఇంకోసారి చేయండి, ఇంకా బురద బురద ఉంది ఇంకా చేయండి, ఇంకా ఏం చేయాలో చేయండి. నీట్గా చేస్తే బండి ఎవరికి ఇబ్బంది లేకుండా.
ఎక్కడ అర్థం కాదు, అన్ని చూసాం. చివరి వరకు చూస్తే ప్రాణం కాపాడుకుంటే అదే అంటున్నాను. అసలు ముందు అందరూ సేఫ్ అయ్యారు, సామాన్లు పోయినాయి, అన్ని పోయినాయి తప్ప, బట్ మనుషులు సేవ్ అవ్వాలి కదా. అది అక్కడ వరకు అదే మిడ్ నైట్ వచ్చి ఉంటే అలా జరిగి ఎంతమంది ప్రాణాలు వచ్చాయి. అంతా నీ వర్షం వచ్చింది కదమ్మా, సడన్ గా మన చేతుల్లో ఉండదు కదా వర్షం, ప్రకృతి.
ప్రాణాలే చూసుకున్నాం మేడం. అందరు సర్టిఫికెట్ తీసుకోవద్దు, స్కోప్ లేదు.
ఫస్ట్ టైం అనుకుంటా మనకి ఇలాగా జరగడం, అంత వాటర్ రావడం. అదే మా మిడ్ నైట్ అయితే ఏమయ్యేది నిజంగా? మీరు అదే అంటున్నాను, మీరు అందరూ పుణ్యం చేసుకున్నారు.
అందరూ యాక్చువల్గా వారు.
సరే, సామాన్లు పోతే మనం కష్టపడి ఏదో కొనుక్కుంటాం, ఏదో చేస్తాం.
ఇక్కడ వరకు అంటే మనం ఉన్నా కూడా మనం ఏం చేయని పరిస్థితి. ఉన్నా కూడా
కానీ ఏం చేస్తాం ప్రకృతి, మనం ఏం చేయలేము కదా.
ఇట్లా పలిగిపోయింది మేడం, ఇట్లా పలిగిపోయి మరి డోర్ ఓపెన్ అయ్యి మొత్తం కొన్ని సామాన్లు బయటకు వెళ్ళిపోయాయి.
మొత్తం క్రాక్ వచ్చేసింది, పగిలిపోయింది.
పగిలిపోయింది. ఇదిగోండి వంట సామాన్ మేడం. ఇంకా 4 రోజులు చేస్తున్నా కూడా.
వెళ్ళిగారండి అందరూ.
మళ్ళీ కూడా అమ్మ టెన్షన్, చిన్న టెన్షన్ మేడం జరుగు.
ఇది బెడ్రూమ్ కదా అండి, ఇది కూడా మొత్తం.
ఇంట్లో పంపించండి. ఇంట్లో చెప్పుకుంటారు కదా ఏమన్నా ఇంట్లో చెప్పండి.
మేడం కొంచెం జరుగు.
పర్లేదు.
ఇక బాగా.
వేరే ఊర్లో పంపించిన.
ఇది ఫస్ట్ టైం కదా ఇలా రావడం వర్షం.
లాస్ట్ టైం కొంచెం వచ్చినాయి మేడం, కానీ ఇంట్లోకి రాలేదు వాటర్, రోడ్లో వచ్చింది.
మొదటిసారి ఇలా జరగడం,
కానీ ఈ టైం అయితే మొత్తం కంప్లీట్ గా
ఏదో క్లౌడ్ బరస్ట్ అనేసి సడన్ గా
చాలా
ఇంత ఎండకి రావడం ఇదే
ప్రకృతి కదా, మనకి ఒకసారి తెలియదు అది.
అటువంటి ఎటువంటి పరిస్థితి
ఒకటి దైవం దయ వల్ల ఎవరికి ఏం అవ్వలేదు, అది సంతోషించండి.
అదొకటి అది మార్నింగ్
సరే, ఇవి పోతే పోయింది సంపాదించుకోవచ్చు, మనుషులు పోయి ఉంటే ఎంత డేంజర్ కదా అది.
మధ్యాహ్నం జరుగుతాయి కానీ మేడం.
నిజంగా అంతవరకు పుణ్యం చేసుకున్నాం మనం, దేవుడు కాపాడాడు మనం.
ఆ లెవెల్కి వచ్చింది.
కొంచెం ఆ టైంలో అందరు కూడా బాగా హెల్ప్ చేస్తున్నారు.
ఇంకా చాలా చోట్ల కూడా ఒకసారి పోవడం జరిగింది.
సడన్ గానే వచ్చినాయి. 10 8 ఫీట్ల నీళ్ళు వచ్చినాయి మేడం రోడ్డు పైకి. 10 నిమిషాల్లో 8 ఫీట్ల 9 ఫీట్ల నీళ్ళు వచ్చినాయి.
నైట్ అయితే అంతా ఖతం అయిపోతుంది.
అంటే తప్పించుకోకపోవడానికి కూడా మార్గం లేదు. ఒక ఆల్మోస్ట్ 10 అవర్స్ పాటు 10 ఫీట్ల వరకు నీళ్లు ఉన్నాయి. పైన బయట రోడ్డు పైన 10 ఫీట్ల వరకు నీళ్లు అలాగే ఉన్నాయి 10 గంటలు. అంటే చాలా మంది పైకి ఎక్కిన వాళ్ళు వాటర్ లేదు, ఫుడ్ లేదు, అలాగే ఉండిపోయినారు. 10:30కు స్టార్ట్ అయితే నైట్ 9:30 10 వరకు వాటర్ అలాగే ఉండిపోయినాయి. పైన ఎక్కిన వాళ్ళు పైన అలాగే ఉండిపోయినారు.
అదొకటి అదృష్టం అమ్మ
అదే నైట్ టైం అయితే కింద వీళ్ళు కష్టమే అమ్మా.
అదే అంటున్నాను, అదృష్టం నిజంగా.
భగవంతుడు మన్నించిండు.
ఇవన్నీ పోతే కొనుక్కోవచ్చు కానీ మనిషి ప్రాణం కొనలేం కదమ్మా జీవితంలో. కాపాడాడు దేవుడు మనల్ని. ఎందుకంటే ఒకసారి ప్రకృతి అది ఏ టైంలో ఏం జరుగుతుందో తెలియట్లేదు, అందరు నిద్రపోతుంటారు కదా,
నైట్ టైం అయితే పరేషాన్ నైట్ టైం అయితే పరేషాన్.
డే టైంలో ఇట్లా లైఫ్ సేవ్ అయింది, లైఫ్ సేవ్ అయింది.
అంతే కదా.
15 నిమిషాలనే 6 ఫీట్లు నీళ్ళు.
4 రోజులు అవుతుంది మనం క్లీన్ చేయబట్టి. రోజు క్లీన్ చేస్తూనే ఉన్నాం.
అవుతుంది అవుతుందమ్మా, బురద కదా
ఆ బురద పట్టుకు ప్రతి వస్తువుకు బురద పట్టుకుంది మేడం, ప్రతి వస్తువుకు పట్టుకుంది.
మరి, అంత నీళ్ళు వచ్చింది కదా, అవుతుంది కదా మరి.
అన్ని డాక్యుమెంట్స్
మళ్ళీ మాకు ఇంతవరకు పరిహారం కూడా ఏం, నష్టపరిహారం కూడా ఏం అందలేదు మేడం, ఇంతవరకు అందలేదు.
మొత్తం మట్టి అది, అంటే అంతా కొట్టుకొచ్చేసింది. మనకు వస్తుంది మా తప్పకుండా వస్తుంది అది.
ఎందుకంటే అంటే మేమని కాదు, కానీ ఇంకా చాలా బీద వాళ్ళు ఉన్నారు, చాలా దరిద్రమైన పరిస్థితుల్లో ఉన్నారు అందరు కూడా.
జరుగుతుంది మొత్తం దాని మీద చేస్తారు.
సో ఎంతో కొంతవరకు చేస్తే మాకు ఇబ్బంది.
100% 100% వస్తుంది.
ఫైనాన్షియల్ వీక్ ఉన్న వాళ్ళకి కూడా ఇబ్బంది కదా.
అవును, అదే
తిరిగి ఇటువంటి జరగకుండా చూడాలి మేడం.
డెఫినెట్ గా చేస్తారు మనకి, ప్రభుత్వం చేస్తుంది. అదే నాకు అర్థమైంది, నేను అదే నేను చెప్తూ ఉంటాను.
మేడం మీరు వస్తాను
డెఫినెట్గా వాటికి సంబంధించి ప్రభుత్వం ఆదుకునే ప్రయత్నం చేస్తుంది. అన్ని రకాలుగా నష్టపోయిన వాళ్ళకి ప్రభుత్వం భరోసాగా ఉంటుంది. జరగకుండా ఉన్న ప్రాణ నష్టం ఉత్పత్తి ఏదైతే ప్రాణ నష్టం జరిగిందో అది అందరూ కూడా సంతోషపడాలి. ఆస్తి నష్టం, తర్వాత పంట నష్టం, ఇట్లాంటి అంశాలు ఏమున్నా కూడా ప్రభుత్వం వాళ్ళని ఆదుకుంటుంది. ప్రభుత్వం వాళ్ళకి అండగా ఉంటుంది. ముఖ్యమంత్రి గారు కానీ మహేష్ కుమార్ గౌడ్ గారు కానీ వీటి మీద ఒక అంచనా ఉన్నది కాబట్టి ఆ రోజు వెంటనే వచ్చింది. కాబట్టి అన్ని రకాల నష్టాలకు పరిహారాలు చెల్లించే ప్రయత్నం ప్రభుత్వం చేస్తున్నది. అందుకని ఒక బాధ్యతాయుత ప్రభుత్వంగానే ఎమ్మెల్సీలుగా మేము ఈరోజు ప్రాంతంలో పర్యటిస్తున్నాం. భవిష్యత్తులో ఎల్లారెడ్డి కానీ ఇతర ప్రాంతాలు ఎక్కడెక్కడ నష్టపోయిన జిల్లాలు వాటికి సంబంధించి పరామర్శ చేసి, పరామర్శతో పాటు పంట నష్టానికి సంబంధించిన అంశాలపై చాలా పెద్ద ఎత్తున రైతు కుటుంబానికి సంబంధించిన అంశాలు కూడా కేర్ టేకర్ రిప్రజెంటేటివ్ పాటు
అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి ఏమైనా ఆర్థిక సహాయం ఏమైనా
డెఫినెట్గా చేస్తాం. ఆర్థిక సహాయమే కాదు, అన్ని రకాల నష్టాలు పోయింది. కొన్ని ఇల్లు కోల్పోయింది కొంతమంది, కొంతమంది వస్తువులు కోల్పోయింది, కొంతమంది బంగారం కోల్పోయింది, కొంతమంది కార్లు కోల్పోయారు. అట్లాంటి వాటికి సంబంధించిన అంశంలో అధికారులతో ఒక అంచనా వేయించి ఎవరిది ఏంటి అనే అంశాలను చేసుకున్న తర్వాత వాళ్ళకి నష్టపరిహారం ఇస్తారు.
ఎందుకంటే ముందుగానే ఇప్పుడు వీళ్ళు స్టూడెంట్స్ కానీ వాళ్ళ స్కూల్ సంబంధించి కానీ సర్టిఫికేట్లు కానీ
సర్టిఫికెట్స్ వాటిని వెంటనే ఇప్పించే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే అవి లైఫ్కి సంబంధించిన అంశం కదా. ఎక్కువ మంది కూడా విద్యార్థులు కానీ నిరుద్యోగులు కానీ కొంతమంది ఇంకా ఎవరు ఇప్పుడు ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళకు కూడా సమస్య అవుతుంది. ఇమీడియట్గా వాళ్ళ వివరాలు తీసుకొని ఏ యూనివర్సిటీ వాళ్ళకి సర్టిఫికెట్స్ మాత్రం ఇమీడియట్గా ప్రయత్నం చేయాలి. ఆర్థికంగా కూడా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు అసలే కనీసం కూడా ఇబ్బందులు అవుతున్నది కూడా చూద్దాం. అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే సర్వం కోల్పోయిన వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. సో వాళ్ళని ఎట్లా ఆదుకోవాలి, మూడు అంచనాలతో మనం ముందుకు పోవాల్సిన అవసరం.
అంటే ప్రజలు వాళ్ళ అనుకుంటారు ఏంటంటే కెనాలు తక్కువ కట్టడం వల్ల ఈ వరద బాధితం జరిగిందని చెప్పి ఆరోపణలు వస్తాయి.
అవును, కెనాల్ ఒకటి ఇప్పుడు మనకి ఇప్పుడు ఇది కూడా ఏది మనం ఈడ రోడ్డు కోసం అని చెప్పేసి మనం డివైడర్ వేయడం వల్ల కూడా వచ్చిన వరద దీనికి ఆగి ఎక్స్పాండ్ అయింది.
దాని మీద మీ అభిప్రాయం?
వాటిని ఇమీడియట్గా డిస్ట్రక్ట్ చేయడం వల్ల కొంత ఇంకా నష్టం తక్కువ జరిగింది. అది పగటిపూట చేయబట్టి మంచిదైంది, లేకపోతే నైట్ అయితే మనం ప్రాణాలు కూడా కాపాడలేని స్థితిలో ఉండే పరిస్థితి. ఏదున్నా జరిగింది చాలా బాధాకరం. Not even మన కాలనీ అనే కాదు, కామారెడ్డి ప్రాంతంలో వివిధ ప్రాంతాలని, అటు ఎల్లారెడ్డి కూడా ఇప్పుడే నేను వింటున్నా, ఎల్లారెడ్డి ప్రాంతంలో కూడా అంటే రూరల్ ఏరియాస్లో కూడా కొంత ఎక్కువ నష్టం జరిగిందని వింటున్నా. కాబట్టి ఎక్కడ నష్టం జరిగినా అక్కడ అధికారులు వెళ్ళి అంచనాను ప్రభుత్వానికి ఇస్తారు. ఆ నష్టం ఏదైతే జరిగిందో వాటికి సంబంధించి పరిహారం తప్పకుండా అందించడానికి నేను హామీ ఇవ్వగలను. రేపు వీలైతే అసెంబ్లీలో కూడా మండలిలో కూడా అంశాలను మేము అసెంబ్లీ నడుస్తుంది కాబట్టి ఈ అంశాలన్నీ కూడా చూస్తున్నాం కాబట్టి వారికి విన్నవించి సభకు విన్నవిస్తే ప్రజలందరికీ కూడా చెప్పినట్టయితే మీ ద్వారా చెప్పడంతో పాటు సభలో కూడా ప్రస్తావన చేసే ప్రయత్నం చేస్తాం.
అసెంబ్లీ నడుస్తుంది.
లాస్ట్ కాంగ్రెస్ తరపు నుంచి కామారెడ్డి ప్రజలకు మీరు అండగా ఏ విధంగా ఉంటారు?
వ్యక్తిగతంగా సహకరించడం ఒక ఎత్తు, అది ప్రకటన చేస్తాం, అది వేరు. ప్రభుత్వ పరంగా.